సహజంగా ప్రభుత్వ పాఠశాలల వైపు మొగ్గు చూపని తల్లిదండ్రులు ఈ పాఠశాలలో ప్రవేశాల కోసం రోజుల తరబడి వేచి చూస్తున్నారు. సిద్దిపేట ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సీటు సంపాదించాలంటే తప్పనిసరిగా ప్రవేశ పరీక్ష రాయాల్సిందే. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఇక్కడ విద్యనందించడం, విదేశీ భాషను 8వ తరగతి నుంచి అలవాటు చేయడం, పోటీ పరీక్షలకు 10వ తరగతి నుంచే శిక్షణ ఇవ్వటం పాఠశాల ప్రత్యేకత. ప్రభుత్వ జిల్లా పరిషత్ పాఠశాలకు ప్రవేశ పరీక్ష ఏంటి అనుకుంటున్నారా? అసలు ఈ పాఠశాలకు ఎందుకింత ఆదరణో ప్రధానోపాధ్యాయులు రాజప్రభాకర్ రెడ్డిని తెలుసుకుందాం.
ఈ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు రాజా ప్రభాకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఈ స్కూల్ వివరాలను తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ముందుగా కంగ్రాట్స్ అని కూడా చెప్పొచ్చు. ఈ స్కూల్లో సహజంగా ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్స్ కోసం అని చెప్పి ఈ క్యూ లైన్లో నిలబడటం కావచ్చు, అదేవిధంగా నో అడ్మిషన్స్ అనే బోర్డు పెట్టడం రాష్ట్రంలోని ఇది తొలి పాఠశాలగా కూడా గుర్తించవచ్చు. ఏంటి ఈ నో అడ్మిషన్స్ బోర్డు విషయం ఏంటి?
Thank you. నమస్కారం. ఈ పాఠశాల నో అడ్మిషన్స్ బోర్డు మేము fortunate unfortunate I don't know, but opening day రోజే, ఇది జూన్ 12వ తారీఖునే మేము నో అడ్మిషన్ బోర్డు పెట్టేయాల్సి వచ్చింది. దానికి కారణం మేము ఆన్లైన్లో గూగుల్ ఫామ్ ద్వారా అడ్మిషన్స్ అంటే గత మార్చి ఏప్రిల్ నుంచి మాకు తల్లిదండ్రుల నుంచి వినతులు వస్తున్నాయి అడ్మిషన్ కావాలని. దానికోసం మేము జూన్లో రమ్మంటే జూన్ 1 నాడే 250 మంది. మేము ఈ పాఠశాలలో 23 సెక్షన్లు ఉన్నాయి. 23 సెక్షన్లకు గాను ప్రతి సెక్షన్లో 200 మంది విద్యార్థులు ఉంటారు. దానికోసం 200 మంది అడ్మిషన్ల కోసం మేము ప్రవేశాలు కోరితే 250 అప్లికేషన్లు ఒకే రోజు వచ్చినాయి. ఇంకా మిగతా 2-3 రోజులలో మొత్తం మేము జూన్ 12 నాడు బడి తీసే సమయానికే 614 అప్లికేషన్లు వచ్చినాయి. ఆ రోజు చివరి దాకా కంప్లీట్గా చేసేసి 650 అప్లికేషన్లకు లింక్ ఆపేసాం, నో అడ్మిషన్ ఫ్లెక్సీ పెట్టేశాం. దీనికి కారణం మా తల్లిదండ్రుల నుంచి అపూర్వమైన అనూహ్యమైన స్పందన, ఆదరణ ఈ పాఠశాల పట్ల. ప్రభుత్వ పాఠశాలలో ఎలాంటి ప్రవేశ పరీక్షలు ఉండవు, కానీ 650 అడ్మిషన్లకు ఎలా 200 సీట్లు ఇవ్వాలనేది తేల్చుకోలేక చిన్న టాలెంట్ టెస్ట్ నిర్వహించాం.
మొత్తంగా 6 నుంచి 10వ తరగతి వరకు మన స్కూల్లో అడ్మిషన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎన్ని సెక్షన్లు ఉన్నాయి?
మా పాఠశాలలో మొత్తం 23 సెక్షన్లు ఉన్నాయి. 6, 7 తరగతులలో 4-4 సెక్షన్ల చొప్పున, 8, 9, 10 తరగతులలో 5-5 సెక్షన్ల చొప్పున ABCDE మొత్తం 23 సెక్షన్లు ఉన్నాయి. 23 సెక్షన్లకు గాను 1200 మంది విద్యార్థులు మా దగ్గర ప్రస్తుతం గత సంవత్సరం చదువుకుంటున్నారు.
గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినట్టు కూడా ఈ దీంట్లో ఒక సీట్ వస్తే ఫీల్ అవుతున్నారు.
డెఫినెట్గా
అసలు ఎందుకు అంటే ఉపాధ్యాయులు చొరవ, లేకపోతే ఇక్కడ సబ్జెక్టా, లేకపోతే నాలెడ్జా, ఏంటి ఎందుకు అంతగానో ఒక సక్సెస్ ఫీల్ అయినట్టు ఎందుకు అవుతున్నారు?
ఈ పాఠశాల ఆది నుంచి, అంటే నేను గత సంవత్సరం సెప్టెంబర్లో వచ్చాం, అంతకు ముందు నుంచే ఈ పాఠశాలకు ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. అంటే చాలా గొప్పగా నడిచిన పాఠశాల, చాలా ఉన్నతమంగా, అంటే రిజల్ట్ పరంగా కానీ ప్రత్యేకతల పరంగా కానీ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఒక్కొక్క ప్రత్యేకత ముందుగా అడ్వాన్స్డ్ కంప్యూటర్ ల్యాబ్, తర్వాత ఆ ల్యాబ్కి ఇద్దరు ఇన్స్ట్రక్టర్లు ఈపామ్, తర్వాత నిర్మాణ్ సహకారంతో కంప్యూటర్ ల్యాబు, ఇద్దరు ఇన్స్ట్రక్టర్లు, 30 కంప్యూటర్లు పిల్లలు నేర్చుకునేందుకు వీలుగా అత్యాధునిక computer lab with net facility. Next science lab, అతిపెద్ద సైన్స్ ల్యాబ్ అన్ని మెటీరియల్స్తో అన్ని పాఠ్యాంశాలకు సంబంధించిన. తర్వాత ఇఫ్లు సహకారంతో, ఇంటర్నేషనల్ ఫారిన్ లాంగ్వేజ్ యూనివర్సిటీ వారి సహకారంతో మా పాఠశాల పిల్లలకు రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా ఇంగ్లీషు, కమ్యూనికేటివ్ ఇంగ్లీషు, ఫ్రెంచ్ మరియు స్పానిష్ భాషలు ఇంటర్నేషనల్, అసలు మనం విని కూడా ఉండము, ఏ ప్రైవేట్ పాఠశాలలో కూడా సాధ్యం కాదు ఇది కార్పొరేట్ పాఠశాలలో. కానీ మా పాఠశాలలో మా 9వ తరగతి విద్యార్థులకు ఇఫ్లు ఆధ్వర్యంలో ఫ్రెంచ్ మరియు స్పానిష్ భాషలలో శిక్షణ ఇస్తారు, ఆన్లైన్లో, ఆఫ్లైన్లో. ఈ మధ్యలో 10 GPA ద్వారా మా పాఠశాల మా అర్బన్లో, సిద్దిపేట అర్బన్లో మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారం కూడా రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమంలో అందుకోవడం జరిగింది. పాఠశాలలు 9:30కు ప్రారంభమవుతాయి, మా పాఠశాల 8:30కే ప్రారంభమవుతుంది. 8:30కే పిల్లలు వచ్చి సైలెన్స్గా కూర్చుంటారు, ధ్యానం చేస్తారు, యోగా చేస్తారు. అలాగే అంటే ప్రతిరోజు ఒక డిపార్ట్మెంట్ వారిచే మోటివేషన్ క్లాసెస్ ఇప్పిస్తాం, బయట గెస్ట్ లెక్చర్లు కూడా ఇప్పిస్తాం. ఆ ఉదయం పూట నాలుగు మంచి విషయాలు నేర్చుకుంటాను. పాఠశాలకు ప్రత్యేకత అది. అలాగే ఆఫ్టర్ స్కూల్ అవర్స్లో కూడా అన్ని రకాల పోటీ పరీక్షలకు సిద్ధం చేయడం, ప్రత్యేకించి 10వ తరగతి విద్యార్థులకు ఉదయం 8:30 నుంచి 10వ తరగతి పరీక్షల ముందు జనవరి, ఫిబ్రవరి, మార్చిలలో రాత్రి 8:30 వరకు కూడా మా ఉపాధ్యాయులు అందరూ ఉండి ఇక్కడే ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరిగింది. ఇది చాలా మా తల్లిదండ్రుల్ని చాలా అట్రాక్ట్ చేసిందని నేను అనుకుంటున్నాను.
ఎన్సీసీ కూడా అందుబాటులో తీసుకొచ్చినట్టు చెబుతున్నారు. అదేవిధంగా ఈ 10వ తరగతి అదే డిగ్రీ అయిపోయిన తర్వాత కూడా ఇప్పటి నుంచి స్టాండర్డ్స్ చేస్తూ ఉన్నారు. ఇది పోటీ పరీక్షలకి ఏ ఏ సమయాలు కేటాయిస్తున్నారు?
ముఖ్యంగా ఉదయం పూట వెల్బీయింగ్తో స్టార్ట్ అయ్యి ఆఫ్టర్ స్కూల్ అవర్స్లో మనకు 5:30 ఆన్వర్డ్స్ రకరకాల పోటీ పరీక్షలకు మామూలు. అది కాకుండా అంటే మళ్ళీ రాత్రిపూట మాకు ప్రత్యేకంగా ఇద్దరు ముగ్గురిని డిప్యూట్ చేస్తూనే NMMS కోసం కానీ పోటీ పరీక్షల కోసం జూమ్ క్లాసెస్ కూడా నిర్వహించడం మా ప్రత్యేకత. రాత్రి ఆఫ్టర్ 9 కానీ లేదంటే ఉదయం 5 గంటల 5:30 కూడా విద్యార్థులు లేచి క్లాసెస్ అటెండ్ అవుతారు, సార్లు క్లాస్ తీసుకుంటారు.
ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహాలు ఉన్నాయి?
జనరల్గా అన్ని ప్రభుత్వ పాఠశాలలే కూడా లాగానే ఇది కూడా ఒక ప్రభుత్వ పాఠశాల. ప్రభుత్వం అన్ని పాఠశాలలకు ఇచ్చేలాగానే సంఖ్యను ఆధారంగా ఇది PM Shri, ఇంకొకటి మర్చిపోయాం, PM Shri school. ఇది ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ అనే స్కీమ్లో ఎంపిక కాబడ్డ పాఠశాల. సో ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్కి కూడా రాబోయే రోజులలో గ్రాంట్లు వస్తాయని, అలాగే ల్యాబ్లు డెవలప్ అవుతాయని మేము భావిస్తున్నాం.
రాబోయే రోజులు అంటే ఆల్రెడీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల సహకారం మాకెంతో ఉంది. వారి ద్వారానే ఇది ఈ నాట్కో ల్యాబ్స్ ఇవన్నీ గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి ఆధ్వర్యంలోనే ఇది జరిగినాయి. ఇంకా ముందు ముందు కూడా వారి సహకారం, అలాగే ప్రస్తుత మంత్రులు, ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న మా అమాత్యులందరూ కూడా దీన్ని సహకరించి ఈ పాఠశాల ఖ్యాతిని ఇలాగే కొనసాగించే ప్రయత్నమే చేస్తున్నాం. మేమందరం మా ఉపాధ్యాయులందరూ కూడా టీం వర్క్ చేసి దాన్ని కాపాడే ప్రయత్నం చేస్తాం.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ సిద్దిపేటలోని జడ్పీ ఉన్నత పాఠశాల మరింత ఖ్యాతిని పెంచే విధంగా పనిచేస్తామని, అదేవిధంగా టీం వర్క్ అంటే బృందం మొత్తం ఉపాధ్యాయులు అందరూ కలిసికట్టుగా పనిచేయటం వల్లనే ఈ 10వ తరగతిలో ఉన్నత ఫలితాలను కూడా సాధించినట్టు, అదేవిధంగా రాష్ట్రంలో గుర్తించగలిగిన పాఠశాలగా కూడా ఈ పాఠశాల గుర్తింపు పొందింది. మొత్తంగా ఈ పాఠశాలలో పనిచేయటం అనేది చాలా ఆనందంగా ఉందని కూడా ఈ ప్రధానోపాధ్యాయులు రాజా ప్రభాకర్ రెడ్డి అయితే చెప్తున్నారు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాల కోసం కూడా వెయిట్ చేస్తుండటం చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా వాళ్ళని బాధించడం కూడా ఒక రకమైన బాధను కూడా కలిగిస్తుందని కూడా చెప్తున్నారు.